Hi friends, welcome back to our channel. ఇప్పుడు ఒక ఇండస్ట్రీ వచ్చింది. అదేంటంటే భారత్ ఇంటర్నేషనల్ మార్కెట్లో చైనాని అధిగమించడానికి పూర్తిగా ఆధిపత్యం సాధించింది. ఎలక్ట్రానిక్స్, సోలార్ మరి సెమీ కండక్టర్ సంబంధించి ఎటువంటి రా మెటీరియల్స్ అయినా లేదా వస్తువులైనా ఇటువంటి సెక్టార్ గురించి చెప్పట్లేదు. ఇంకా దీనికంటే ఇంకా చాలా ముఖ్యమైన సెక్టార్ గురించి మాట్లాడుకుంటున్నాం. అదేంటంటే భారత్ కాదు, మిగిలిన 90 దేశాలు వీటి కోసం చైనాపై ఆధారపడుతున్నాయి. వీడియోస్లో మీకు మేము కంటైనర్ మ్యానుఫ్యాక్చరింగ్ గురించి చెప్పాము. భారత్ యొక్క మొదటి కంటైనర్ మ్యానుఫ్యాక్చరింగ్ గురించి, భారత్లో కంటిన్యూ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంకా పటిష్టం చేయడానికి టాటా స్టీల్ ఇందులోకి ప్రవేశించింది. కంటైనర్ మ్యానుఫ్యాక్చరింగ్ యొక్క ఒక రకమైన స్టీల్ని ఉపయోగిస్తారు. దాన్ని కాటన్ స్టీల్ అంటారు. కాటన్ అంటే కరూర్ రెసిస్టెన్స్ స్టీల్. ఈ స్టైల్ని ఒక రకమైన పదార్థంతో తయారు చేస్తారు. దీని వలన సముద్రాన్ని నీళ్లు కూడా వీటిని ఏమీ చేయలేవు. అంటే తుప్పు పట్టకుండా వాతావరణ పరిస్థితులను బట్టి కూడా 30 నుండి 40% వరకు స్టీల్ అనేది ఉత్పత్తి అవుతుంది భారత్లో. కానీ దీనికంటూ ఎటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ లోగా అనేది లేదు. ఇప్పుడు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలోకి టాటా ప్రవేశించి ఒక మంచి పరిణామం అందించింది. టాటా స్టీల్కి ఎటువంటి స్పాట్ ఫ్యాక్టరీని తయారు చేయడానికి బిఐఎస్ మొదటి లైసెన్స్ ఇచ్చింది. బిఐఎస్ అంటే Bureau of Indian Standards. BIS ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ని రూపొందించింది. అదేంటంటే IS 11587. దీన్ని మ్యాచ్ చేయడానికి భారత్ కాటన్ స్టీల్ WRRF 490H ఉత్పత్తి చేయడానికి రా మెటీరియల్స్ని భారత్ తయారు చేస్తుంది. ఈ స్టీల్ కేవలం కంటైనర్లో మాత్రమే కాదు, రైల్వే వేగం కన్స్ట్రక్షన్ మరియు మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా ఉపయోగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.